హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మీ పెరట్లో, మీ గార్డెన్లో పువ్వులు పూయలేని మొక్కలు ఎన్నో ఉంటాయి. అలాంటి మొక్కలకి నేను చెప్పే fertilizer ఇస్తే చాలా బాగా పువ్వులు పూస్తాయి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మందార పువ్వు పూచింది. ఒక్క పువ్వు పూసింది ఏంటి అది చూపిస్తున్నారని అనుకుంటున్నారా? అసలు మొక్కను చూడండి ఎంతలా ఉందో. కానీ ఈ మొక్క పువ్వులు పూయడం మానేసింది. పువ్వులు పూయటం లేదని నేను ఈ మొక్కని ఇంటి వెనక భాగంలో పెట్టేశాను. అలాగని వదిలేయలేం కదా, దాన్ని చూస్తూ వదిలేయలేక నేనైతే ఒక fertilizer ఇవ్వడం జరిగింది. ఆ fertilizer చాలా బాగా పనిచేసింది. అందుకనే మీకు కూడా ఈ fertilizer తెలియచేస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అని నేను మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి మొగ్గలు వచ్చాయి. ప్రతి కొమ్మకి ప్రతి చిగురు దగ్గర మొగ్గలు రావడం జరిగింది. మూడు రోజుల ముందు ఒక పువ్వు, రెండు రోజుల ముందు ఒక పువ్వు పూయడం జరిగింది. ఆ మాత్రం దానికే పెద్ద పని చేసిందని అనుకోలేదు, కానీ నేను మొక్కను బాగా అబ్జర్వ్ చేసి చూస్తే ప్రతి చిగురికి మొగ్గు వచ్చిందనమాట. డెఫినెట్గా ఈ fertilizer చాలా బాగా ఉపయోగపడిందని నాకు అర్థమైంది. మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ fertilizer. చూడండి, తప్పకుండా మీరు మీ గార్డెన్లో ఏ మొక్క అయితే ఫ్లవర్స్ పూయటం లేదో ఆ మొక్కకి ఇచ్చి చూడండి. అమేజింగ్ అన్నమాట దీని రిజల్ట్. చాలా సింపుల్, మనకి ఖర్చు లేని fertilizer అని చెప్పొచ్చు. రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ ఫెర్టిలైజర్ని చూద్దాము. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మొక్కలు కొన్న తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు అయ్యేటప్పటికి పువ్వులు పూయడం ఆగిపోతూ ఉంటాయి. అలాంటి మొక్కలకి ఈ fertilizer అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క పువ్వే కాదు, ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గలున్నాయి, కొత్త చిగుర్లు వచ్చాయి. కొత్త చిగురులతో పాటు మొగ్గలు కూడా రావడం జరిగింది. ఈ fertilizer ఏంటంటే, మనం ఇంట్లో రైస్ కడుక్కుంటాం కదా, ఫస్ట్ వాటర్ అంటే రైస్ కడుక్కున్న ఫస్ట్ వాటర్ మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ వాటర్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ రైస్ వాటర్ మొక్కలకి చాలా స్ట్రెంగ్త్ని ఇస్తుందన్నమాట. ఏ రోజు రైస్ వాటర్ ఆ రోజైనా మనం ఫెర్టిలైజర్గా తయారు చేసుకోవచ్చు. లేకపోతే రెండు మూడు రోజుల రైస్ వాటర్ని కలెక్ట్ చేసుకొని అలా కూడా మనం ఈ ఫెర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. ఈ రైస్ వాటర్తో పాటు ఇంటిలో మనం తినేసి పడేసే అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కల్ని నేను పడేయకుండా నీడలో ఆరబెట్టుకున్నాను. ఇందులో పొటాషియం అధికంగా ఉండడం వల్ల మొక్కలకి బ్లూమింగ్ రావడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ నీడలో ఆరిన తొక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలను ఈ రైస్ వాటర్లో వేసుకోవాలి. మిక్సీలో వేసి పౌడర్లా చేసుకున్నా పర్వాలేదు. ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ రైస్ వాటర్లో వేసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఈ అరటిపండు తొక్కలను మాత్రం ఎండలో ఎండబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టిన తొక్కల్లో ఏ మాత్రం పోషకాలు ఉండవు కాబట్టి నీడలోనే ఆరబెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గుప్పెడు ముక్కలను తీసుకొని ఈ రైస్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రైస్ వాటర్ని పక్కన పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ నాననివ్వాలి. మనం వేసిన ఏ అరటిపండు తొక్కల ముక్కలను ఇరవై నాలుగు గంటల పాటు అలాగే వదిలేయాలి. ఈ రైస్ వాటర్లో ఈ ముక్కలు బాగా నాని వాటి యొక్క సారం దిగి మంచి కలర్ అనేది వస్తుంది. మనకు టీ డికాషన్ కలర్ లాగా మారిన తర్వాత బాగా నానాయని అర్థమవుతుంది. ఇలా నానిన ఫెర్టిలైజర్ని డబుల్ వాటర్తో నింపుకోవాలి. రెండు గ్లాసుల రైస్ వాటర్ తీసుకుంటే రెండు గ్లాసుల మామూలు వాటరు యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మీకు ఏ మొక్క అయితే ఫ్లవరింగ్ బాగా ఎక్కువగా రావాలని అనుకుంటున్నారో ఆ మొక్కకి హాఫ్ గ్లాస్ ఇస్తే సరిపోతుంది. ఇలా రెండు వారాలకు ఒకసారి మొక్కలకి ఇవ్వచ్చు. ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుంది. పూయని ఏ మొక్క అయినా సరే ఖచ్చితంగా పూచి తీరాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని చెక్ చేసి నచ్చితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.